త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్ త్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసముధికం శరణ్యే లోకానాం తవ హి చరణామేవ నిపుణౌ.
అమ్మా, నీవు తప్ప మిగిలిన దేవతలంతా అభయహస్తము, వరదహస్తము వంటి ముద్రలు ప్రకటించి వారు భక్తులకు ఏమేమి అనుగ్రహిస్తారో తెలియజేస్తున్నారు. కానీ నీ ఒక్కదానివి మాత్రమే ఎటువంటి ముద్రలు చూపకుండా నిన్ను ఆశ్రయించిన భక్తులు కోరుకున్న దానికంటే అధిక ఫలాలను ప్రసాదిస్తున్నారని శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో మనకు తెలియజేస్తున్నారు.